అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తానట్లుంది రాష్ట్ర ప్రభుత్వ మాటల తీరు. ఒకవైపు సాగునీటి రంగానికి సంబంధించి చిన్న చిన్న పనులకే నిధులు లేక ప్రాజెక్టులు ముందుకు సాగడం లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడైనా చందంగా ఉండిపోయినాయి. అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి మూడు సంవత్సరాలైంది, దాని గురించి అతీగతి లేదు. తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ లాంటి పథకాలు సింహభాగం పూర్తయినాయి కాంగ్రెస్ హయాంలో. ఆ మిగిలిన కొద్ది భాగాన్ని పూర్తి చేస్తానికి నిధులు లేక అట్టే ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా చందనం ఉండిపోయినాయి. పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు, ఇది జాతీయ ప్రాజెక్టు. పదేళ్ళ ఇది జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి అది ముందుకు కదలడం లేదు. ఈ పరిస్థితుల్లో నిన్న రాష్ట్ర ప్రభుత్వము ఒక ప్రతిపాదన చేసింది. ఎనభై వేల కోట్ల రూపాయలతో గోదావరి పెన్న అనుసంధానం చేస్తుందట. ఇది నమ్మశక్యమేనా? ఇవన్నీ చీప్ పాలిటిక్స్. అంటే ప్రభుత్వ వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మరల్చే ఎత్తుగడ. రాష్ట్ర ప్రభుత్వము సూపర్ సిక్స్ పథకాల అమలులో అట్టర్ ఫెయిల్యూర్ అయింది. దానికి తోడు ఇటీవలనే కరెంటు ఛార్జీలు పెంచడం, త్వరలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలని నిర్ణయించడం, యూజర్ ఛార్జీలు వేయాలని నిర్ణయించడం, ఫ్లడ్ సెస్ వరద సెస్ విధించాలని నిర్ణయించడం, ఇవన్నీ బాదుడు కార్యక్రమం చేయబోతా ఉంది. ఒదిక్కు చేస్తూ ఉంది, మరింత పెంచబోతా ఉంది బాదుడు కార్యక్రమాన్ని. ఇక్కడ ప్రజల దృష్టిని ప్రభుత్వ వైఫల్యాల నుండి, బాదుడు కార్యక్రమం నుండి మరల్చేదానికి ఇటువంటి ఎత్తుగడలు ప్రభుత్వం వేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ ఉత్తర కుమార ప్రగల్భాలు, ఇవన్నీ పిట్టల దొర ప్రసంగాలు. ఇప్పటికైనా ఉత్తర కుమార ప్రగల్భాలు మానుకొని, పిట్టల దొర ప్రసంగాలు మానుకొని, డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని, నిజాయితీతో, చిత్తశుద్ధితో ఆచరణ సాధ్యమైన పనులు అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. ఇక రెండవ అంశం తెలుగు భాష. నిన్న మొన్న విజయవాడలో జరిగిన ప్రపంచ తెలుగు రచయితల మహాసభ తీసుకున్న నిర్ణయాలు చాలా హర్షణీయం. వీటిని అమలుపరచాల్సిన బాధ్యత ఉంది.
భాష నశిస్తే జాతి నశిస్తుంది. శ్వాస భాష ఒకటే. శ్వాస ఆగిపోతే మనిషి చనిపోతాడు, భాష ఆగిపోతే జాతి నశిస్తుంది. ప్రపంచంలో ప్రతి దేశము, దేశంలో ప్రతి రాష్ట్రము మాతృభాషకు పెద్దపీట వేస్తున్నాయి. కానీ తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో అందుకు పూర్తి విరుద్ధంగా సాగుతా ఉంది. ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి పాలనలో తెలుగు భాషకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో ఎనభై ఐదు జారీ చేసింది. ఇది ఒక చారిత్రక తప్పిదం. ఒక విదేశీయుడైన ఆంగ్లేయుడైన సర్ సిపి బ్రౌన్ తెలుగు భాషోద్ధారకుడుగా, తెలుగు సూర్యుడిగా ఆయన ప్రకాశిస్తే, ఒక తెలుగువాడైన జగన్మోహన్ రెడ్డి తెలుగు విధ్వంసకుడుగా తయారైనాడు. సరే, ఏది ఏమైనా ఆ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపారు. ప్రస్తుతం టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే తెలుగు భాష కోసం, తెలుగు జాతి కోసం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం. మరి ఆరు నెలల అధికారంకి వచ్చి ఇప్పటికీ ఆ జీవో అలాగే ఉంది. కాబట్టి టీడీపీ కూటమి ప్రభుత్వానికి తెలుగు భాష పట్ల, తెలుగు జాతి పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే జీవో ఎనభై ఐదును రద్దు చేయాలి. రెండవది, తెలుగు మాధ్యమములో చదువుకున్న వారికి విద్యా ఉద్యోగాలలో మూడు నుండి ఐదు శాతం అదనపు మార్కులు కలపాలి. నిజంగా టీడీపీ కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, తెలుగు భాష పట్ల, తెలుగు జాతి పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ రెండు పనులు చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.